హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ లో ఉంటుందండి, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో వచ్చేసి 3వ నెంబర్ షాప్ అండి. మన షాప్ ఏంటంటే సిటీ మార్కెట్ లో 2 గేట్స్ ఉంటాయండి. 2 గేట్ల్లో ఇంగ్లీష్ లో ఎటువైపు అయితే సిటీ మార్కెట్ అని బోర్డు ఉంటుందో అదే లైన్ లో ఫస్ట్ స్టార్టింగ్ లోనే మన షాప్ అనేది ఉండిద్దండి.
అవునక్క.
3వ నెంబర్ షాపు. షాప్ పేరు వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్.
హ్మ్.
మనదే ఇంకో నెంబరు కూడా, ఇంకో షాప్ కూడా ఉంది. అది వచ్చేసి 14వ నెంబరు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి. అక్కడ అన్ని కూడా ఏంటంటే మనకి లెగ్గిన్స్ స్టార్టింగ్ 75 రూపీస్ కాడ నుంచి, చున్నీలు, లెగ్గిన్స్, టాప్స్ అయితే 100 రూపీస్ నుంచి ఆల్ ఐటమ్స్ అనేవి ఉంటాయండి.
ఓకే అక్క. హ్మ్. హ్మ్.
పక్కా హోల్సేల్ షాప్ అది కూడా మనకి.
ఓకే. ఓకే.
ఈ రోజు చూపించే కలెక్షన్ వచ్చేసి శారీస్ కలెక్షన్ అండి.
హ్మ్.
శారీస్ లోనే ఏంటంటే మనం క్రిస్మస్ కాడ నుంచి, క్రిస్మస్ ముందు నుంచి కూడా ఏంటంటే క్యాట్లాగ్ ఐటమ్, కొత్త ఐటమ్, మార్కెట్ లోకి ఇంకా రాని ఐటమ్ అనేది, అప్డేటెడ్ ఐటమ్ అనేది మనం చూపిస్తున్నాము.
హ్మ్.
ఈ రోజు కూడా ఏంటంటే న్యూ ఇయర్ స్పెషల్ ఐటమ్ అనేది తీసుకొచ్చేసామండి.
ఓకే. ఓకే.
అవన్నీ కూడా నేను ఒకసారి చూపిస్తాను.
హ్మ్.
మనకి ప్రైస్ చూసుకుంటే కూడా మార్కెట్ తో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నాం మేడం.
ఓకే.
హెవీ క్వాలిటీ వస్తుంది, మనకి బ్రాండెడ్ ఐటమ్ అనేది చూపిస్తున్నాం.
ఓకే.
ఫస్ట్ ఈ రోజు చూపించే కలెక్షన్ వచ్చేసి మనకి కంపెనీ ఐటమ్ వస్తుందండి.
హ్మ్.
మనకి క్వాలిటీ చూసుకుంటే ఐటమ్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంటది. మనకి శారీ మొత్తం లేజర్ క్వాలిటీ వచ్చేసి మనకి అక్కడక్కడ ఇదిగో ఇలాగా సాటిన్ విస్కస్ లైన్స్ వస్తాయండి.
ఓకే. హ్మ్.
శారీ మొత్తం కూడా రన్ అయ్యిద్ది.
ఓకే. హ్మ్.
మనకి పళ్ళు వచ్చేసరికి టజిల్స్ అనేవి చాలా డిఫరెంట్ గా ఉంటాయి.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే మనకి బ్లౌజ్ చూసుకుంటే మనకి శారీలో ఎలా అయితే ఇలాగా సాటిన్ విస్కస్ ఉంటుందో అదే విధంగా బ్లౌజ్ మొత్తం కూడా వస్తుంది.
ఓకే.
హ్యాండ్స్ కి వచ్చేసరికి మనకి మల్టీ కలర్ లో thread work, sequence work, cut border అనేది కూడా వస్తుందండి.
అవును. okay.
చాలా డిఫరెంట్ ఐటమ్, మనకి మార్కెట్ లోకి ఇంకా రాలేదు ఈ ఐటమ్ అనేది మాత్రం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎక్కడన్నా 1-2 చోట్ల ఉన్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ లో మాత్రం కంపల్సరీ ఉండదండి.
హ్మ్.
మనకి కలర్ చార్ట్ చూసుకుంటే కూడా ఏంటంటే ఇలా 3 కలర్ చార్ట్ లాగా మనకి బార్డర్ వచ్చేసరికి ఇలా డార్క్ వస్తుంది, మధ్యలో లైట్ కలర్, పైన వచ్చేసి మనకి కొంచెం మీడియం కలర్ వస్తుంది అనమాట.
అవును. హ్మ్. మీడియం అంటే 3D shade లాగా అయితే వస్తుంది అనమాట. అండ్ టజిల్స్ కూడా మనకి చాలా అంటే చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చారండి. అండ్ కలర్స్ కూడా మీరు గమనించవచ్చు. మొత్తం కూడా 6 కలర్ చార్ట్ కదక్క?
అవునమ్మా, మనకి ఏంటంటే ఇది రామా గ్రీన్ కి వచ్చేసి నెమల పింఛం కలర్, పర్పుల్ కలర్ కి వచ్చేసి మనకి మెరూన్ కలర్ వస్తుంది, ఇటుకిరాయి కలర్ కి వచ్చేసి snuff colour.
ఓకే. ఓకే అక్క. Maroon colour, snuff colour. And మనకు వచ్చేసరికి ఐ బ్లూకి వచ్చేసరికి కృష్ణ బ్లూ కలర్. అలానే మనకు వచ్చేసరికి గోరంటా కలర్కి వచ్చేసరికి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మనకి లైట్ వైన్ కలర్కి వచ్చేసరికి గ్రేప్ కలర్ అయితే ఇచ్చేసారు. మొత్తం కూడా 6 కలర్ చార్ట్ అండి. మీకు శారీ ఏ లుక్ అయితే ఉంటుందో సేమ్ అదే లుక్ తో మనకి బ్లౌజ్ మీద మొత్తం కూడా కట్ వర్క్ అనేది ఇచ్చారనమాట. అండ్ ఇది కూడా మనకు వచ్చేసరికి బ్రాండెడ్ కంపెనీ ఐటమ్ అయితే వస్తుంది. మీకు ఫుల్ వాషబుల్, అలానే మంచి ఫ్యాన్సీ వేర్ శారీ అనమాట. లుకింగ్ కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ ఎలా పడుతుంది అక్క ఇది?
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్లో ఎక్కడైనా సరే ఈ బ్రాండెడ్ ఐటమ్ అంటే 680, 700 అనేది సేల్ చేస్తున్నారు తులసి.
ఓకే అక్క.
ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి 649 రూపాయలు తులసి.
649 రూపీస్ అండి. శారీ మొత్తం కూడా మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇట్లా మనకి విస్కోస్ లైన్స్ తో గ్రేజింగ్ అనేది ఉంటుంది అనమాట.
అండ్ బ్లౌజ్ వర్క్ కూడా మీకు హెవీగా ఇస్తారు. మొత్తం కూడా fancy wear look. And catalogue pick వచ్చేసరికి మీకు ఈ విధంగా అయితే ఉంటుంది. సేమ్ డిట్ ఇలా ఉంటుందండి. ఓన్లీ 649 రూపీస్ మాత్రమే. సెట్ మొత్తం తీసుకున్నా ఇదే ప్రైజే. అలానే సెట్లో 3 తీసుకున్నా కూడా మీకు సేమ్ ప్రైజే ఉంటుంది అనమాట. 649 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక క్యాటలాగ్ అయితే చూద్దాం.
ఐటమ్ వచ్చేసి యాపిల్ శారీస్ అండి. మనకి యాపిల్ శారీస్ లోనే ఇంతకు ముందు వచ్చిన క్వాలిటీ కన్నా కూడా ఇప్పుడు ఇంకా హెవీ క్వాలిటీలో తీసుకొచ్చాము.
ఓకే,
ఇంకోటి ఏంటంటే మనకి ఇదంతా కూడా కట్ బోర్డర్ వస్తుంది. మనకి శారీ మొత్తం కూడా ఏంటంటే ఒక కలర్ కాంబినేషన్ తీసుకొని దాని మీద మనకి ఇలాగా డిఫరెంట్ కలర్ లో వచ్చేసి ఇలా బబుల్స్ లాగా వస్తాయి.
అవునవును.
శారీ మొత్తం కూడా ఫుల్ స్టోన్ అనేది వస్తుంది మనకి.
ఓకే అక్క.
స్టోన్ కూడా ఏంటంటే ఊడిపోవడం అలా ఉండదు, చాలా స్ట్రాంగ్ అనేది ఉంటది.
అవును.
మనకి బోర్డర్ చూసుకుంటే ఫుల్ కాంట్రాస్ట్ కలర్, శారీకి ఏ కలర్ అయితే ఉంటుందో దానికి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో పెద్ద బార్డర్ వచ్చేసి మనకి ఇదంతా కూడా ఏంటంటే కట్ బార్డర్ వస్తుంది.
ఓకే, కట్ బార్డర్ వస్తుంది.
కట్ బార్డర్ వచ్చేసి బార్డర్ మీద కూడా చూడు మనకి ఏంటంటే చక్రాల డిజైన్ లాగా చక్కగా ఏంటంటే హెవీగా మిర్రర్, గ్లాస్ మిర్రర్ వస్తుంది.
అవును.
అమెరికన్ స్టోన్ కూడా హెవీగా అనేది వస్తుంది తులసి.
ఓకే అక్క.
అలాగే చూసుకుంటే శారీ మొత్తం కూడా ఏంటంటే మనకి కంపల్సరీ కట్ బార్డర్ వస్తుంది. కట్ బార్డర్ కూడా ఏంటంటే కట్ వర్క్ అనేది కూడా చాలా హెవీగా అనేది వస్తుంది తులసి.
కట్ బార్డర్ హెవీగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ కూడా మనకి హెవీ క్వాలిటీ అయితే వస్తుందండి. మీకు అది కూడా మనకు వచ్చేసరికి యాపిల్ బ్రాండెడ్ కంపెనీ అయితే ఉంటుంది. అండ్ మీరు శారీ గమనించవచ్చు, శారీ మన దగ్గర కుచ్చుళ్ళు కానీ మొత్తం కూడా ఇట్లా కట్ వర్క్ అయితే వస్తుంది. అండ్ మనకు వచ్చేసరికి బేస్ కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి. మొత్తం ఎన్ని కలర్స్ అక్క వీటిల్లో?
వీటిలో వచ్చేసి మనకి 6 కలర్స్ వస్తాయి తులసి.
6 కలర్ చాటా.
6 కలర్స్ కూడా ఏంటంటే ఇంతకు ముందు రాని కలర్స్. మనకి మెహందీ గ్రీన్ కి వచ్చేసి ఇలాగా మిలిటరీ గ్రీను,
అవును, లెమన్ ఎల్లో కలర్. అవునవును.
మనకి వైన్ కలర్ కి వచ్చేసి రెడ్ కలరు, నెమలి పింఛం కలర్ కి వచ్చేసి రామా గ్రీను, మనకి సపోటా కలర్ కి వచ్చేసి పింక్,
వావ్, ఎస్, అవును, పింక్ కలర్. ఇది వచ్చరికి గ్రేకి వచ్చరికి రాయల్ బ్లూ కలర్. అలానే మనకి వచ్చరికి డార్క్ పింక్ కి ఆరెంజ్ ఇచ్చేసారనమాట.
ఇలా 6 కలర్ చార్ట్ వస్తుంది.
అవును.
మనకి కలర్ చార్ట్ కానీ ఐటమ్ కానీ చాలా డిఫరెంట్ గా ఉంటది. కొత్త ఐటమ్.
ఓకే అక్క.
మనకి ఏంటంటే ఈ అమెరికన్ స్టోన్ అనేది ఎప్పటికీ ఓల్డ్ అనేది ఉండదు తులసి.
అవునవును.
మనకి ఏంటంటే ఇంకా ఇంకా రిపీటెడ్ గా కస్టమర్స్ ఏంటంటే ఇంకా డిజైన్స్ కావాలి అని అడుగుతున్నారు.
నైస్,
అందువల్ల ఈ మళ్ళీ కొత్త డిజైన్ అనేది రీస్టాక్ చేసాము.
తప్పకుండా. సో 2024కి కూడా ఇవి ఇంకా అప్డేట్లోనే ఉంటాయండి. ఇంకా అప్పటికి ఇంకా ఎక్కువ అవ్వచ్చు కూడా. చాలా మంది వాంటెడ్ ఉన్న వాళ్ళు అయితే ఉన్నారు, రీసెలర్స్ కానీ హోల్సేల్ గా సేల్ చేసుకునే వాళ్ళు కానీ. ఇలా క్యాట్లాగ్ కూడా మీరు మొత్తం 6 కలర్స్ తీసుకెళ్ళిపోతే ప్రతి పీస్ కూడా మీకు ఈ పీసు ఆ కలర్ అని ఆగేది ఏమి ఉండదు అనమాట. ప్రతి పీస్ కూడా సేల్ అయిపోతుంది. అండ్ మీకు క్యాటలాగ్ పిక్ గమనించవచ్చు, మొత్తం కూడా 6 కలర్స్ అనేది కడితే ఎలా ఉంటుందో. మనకి బ్లౌజ్ కూడా సేమ్ లుక్ ఇచ్చేసారు, సేమ్ లుక్.
సేమ్ లుక్ వస్తుంది మనకి. హ్యాండ్స్ కి కట్ బోర్డర్ వస్తుంది. ప్లస్ ఏంటంటే స్టోన్ వర్క్ కూడా హెవీగా అనేది వస్తుంది తులసి.
అవును. సో ఇంతకు మనకి ప్రైస్ ఎలా పడుతుంది అక్క?
బ్లౌజ్ కూడా మనకి ప్రైస్ చూసుకుంటే ఇంత హెవీ క్వాలిటీ హెవీ వర్క్ ఉన్న శారీస్ కూడా వచ్చేసి 649 రూపాయలు తులసి.
649 రూపీస్ అండి. డిజైన్ కూడా చాలా కొత్తదనమాట. మొత్తం కూడా మీరు గమనించవచ్చు, కట్ వర్క్ అయితే వస్తుంది. సో మీరు వచ్చేసరికి సెట్ మొత్తం తీసుకోమని కూడా ప్రెజర్ ఏం చేయటం లేదండి. మీరు సెట్లో 2 కావచ్చు, 3 కావచ్చు, రీసెల్లింగ్ చేసే.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ తులసి.
శారీ మొత్తం వచ్చేసి మనకి లేజర్ క్వాలిటీ అనేది వస్తుంది. ఇలా హెవీ లేజర్ క్వాలిటీ వచ్చేసి ఇదంతా కూడా ఏంటంటే మనకి మైకా ప్రింట్ అనేది వస్తుంది.
Okay.
ఇది ఫాయిల్ Print కాదు.
Mica print.
మనకి foil print అయినా ఒక 4-5 వాషుల తర్వాత పోయిద్ది అన్న భయం ఉంటది.
Okay okay
కానీ ఇదంతా కూడా ఏంటంటే మనకి మైకా ప్రింట్. అంటే శారీకి చూడు రెండు వైపులా ఒకేలాగా ఉంటది.
okay okay
మనకి బయట వైపు నుంచి ఎలా అయితే ఉంటుందో లోపల వైపు కూడా మనకి అలాగే ఉంటది.
okay okay
అందువల్ల ఏంటంటే ఎన్ని వాషుల తర్వాత అయినా కానీ మనకి ఈ ప్రింట్ అనేది పోదు, మైకా ప్రింట్ అనేది పోదు మనకి.
okay okay
ప్లస్ ఇంకా బ్లౌజ్ కూడా చూడు, ఇంతకు ముందు వచ్చే బ్లౌజులు అన్ని కూడా ఏంటంటే ఓన్లీ హ్యాండ్స్ వర్క్ వస్తాయి, బ్లౌజ్ అంతా మనకి బుటీస్ అనేది వస్తుంది. కానీ ఈ బ్లౌజ్ అలా కాదు తులసి, మనకి బ్లౌజ్ మొత్తం ఫుల్ గా వర్క్ వస్తుంది, చాలా హెవీ వర్క్ వస్తుంది.
wow. Okay okay and cut border, ఎందుకంటే మనకి శారీ గ్యాప్ లేకుండా అలానే బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ అనేది ఇచ్చేసేసారు.
hands కి వచ్చేసి కట్ బార్డర్. మనకి ఏంటంటే ఫుల్ వర్క్ వస్తుంది. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే ఇంతకు ముందంతా షిఫాన్ జార్జెట్ వచ్చేది, ఇప్పుడు మనకి హెవీ జార్జెట్ అనేది వస్తుంది.
ఓకే, అవును, ఎస్ ఎస్ ఓకే.
మనకి ప్రైస్ చూసుకుంటే చాలా తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నాము.
చాలా తక్కువ ప్రైస్ లో అయితే ఉంటుంది. మొత్తం కూడా మనకి 6 కలర్ చార్ట్ అండి. అండ్ 6 కలర్స్ కూడా ప్రతి దానికి కూడా సెల్ఫ్ కలర్ బ్లౌజే ఇచ్చేసేసారు. కలర్స్ అనేది ఒకసారి చూద్దాము.
మనకి వచ్చేసి Rama green, dark maroon, navy blue, wine colour.
Rama green, dark maroon, okay అక్క, Wine colour వస్తుంది, కృష్ణ బ్లూ కలర్ అయితే వస్తుందండి. అలానే మనకు వచ్చరికి డార్క్ మహారాణి పింక్ అనమాట. సో మీకు ప్రతి శారీ కూడా మీరు గమనించవచ్చు, మనకి డబల్ షేడ్ లో టజిల్స్ అయితే ఇచ్చేసారు. అండ్ మనకి శారీ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో బ్లౌజ్ అయితే ఉంటుంది. మొత్తం కూడా మనకి పక్కాగా 6 కలర్ చార్ట్ అయితే వస్తుంది అనమాట. ఎవరు మిస్ చేసుకోకండి. అది కూడా మనకి ఇట్లా బాక్స్ ప్యాకింగ్, ఇలా బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది. అండ్ దీనికి మనకి కేటలాగ్ కూడా పీస్ ఒక్కసారి అయితే గమనించేద్దాము. సో 6 కలర్స్.
మనకి ఏంటంటే ఈ ఐటమ్ అనేది తులసి చాలా హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది, కంపెనీ ఐటమ్. మనకి మార్కెట్ లో ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే వీటిలోనే ఇమిటేషన్స్, అంటే దీనికన్నా తర్వాత క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ అనేది అమ్ముతున్నారు.
ఓకే అక్క. ఓకే.
అది కొంచెం ఒక 30-40 రూపీస్ వేరియేషన్ తో అమ్ముతున్నారు. కానీ రీసేలర్స్ ఎవరైనా సరే గుర్తుంచుకోండి, మనకి ఇది అనేది ఫస్ట్ క్వాలిటీ వస్తుంది, బ్రాండెడ్ ఐటమ్.
ఓకే.
మనకి విఆర్ కంపెనీ ఐటమ్ అనేది వస్తుంది, VR company item వస్తుంది.
VR company.
ప్లస్ ఏంటంటే మనకి బ్రాండెడ్ ఐటమ్, సెకండ్ క్వాలిటీ అయితే కాదు.
ఓకే అక్క.
అదొక్కటి రీసేలర్స్ గుర్తుంచండి.
తప్పకుండా. సో శ్రీలక్ష్మి శారీస్ నుంచి మీరు వాచ్ చేసే ప్రతి ఐటమ్ కావచ్చు, ప్రతి శారీ కావచ్చు, మీకు వచ్చరికి ప్రతిదీ కూడా బ్రాండెడ్ తో పాటు అలానే ఫ్యాబ్రిక్ మనకి క్వాలిటీ ఎలా వస్తుంది, ఎంత పడుతుంది అని కూడా మీకు మెన్షన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకి ఇది ప్రైస్ టైం చెప్దాం అక్క.
ఇది వచ్చేసి మనకి ఏంటంటే వీటిల్లో సెకండ్ క్వాలిటీలే మనకి 700 దాకా సేల్ చేస్తున్నారు తులసి.
ఓకే అక్క.
కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో ఫస్ట్ క్వాలిటీ ఇచ్చేసి బ్లౌజ్ కూడా ఇంత హెవీ వర్క్ వచ్చింది శారీస్.
ఓకే.
మనకి ఇంత హెవీ బ్లౌజ్ వర్క్ శారీస్ కూడా వచ్చేసి 599 రూపాయలు తులసి, ఓన్లీ 599,
వావ్, 599 రూపీస్ అండి. మీకు హోల్సేల్ కూడా ఈ ప్రైస్ అయితే అసలు ఉండదన్నమాట. అది కూడా మనకు వచ్చేసరికి 599 రూపీస్ మాత్రమే. అండ్ బాక్స్ ప్యాకింగ్ ప్రతిదీ కూడా బ్రాండెడ్ కంపెనీ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా హెవీ క్వాలిటీ, 599 రూపీస్ మాత్రమే.
599 రూపాయలు. ఇంకోటి ఏంటంటే ఈ ప్రైస్ అనేది ఓన్లీ రీసేలర్స్ కోసం అని చెప్పేసి వాళ్ళకి మంచి ప్రాఫిట్ తో ఇవేంటంటే ఈజీగా వాళ్ళు 750 800 దాకా సేల్ చేసుకోవచ్చు.
ఓకే అక్క, తప్పకుండా. అవును, ఈజీగా సేల్ చేయొచ్చు.
వాళ్ళకి ఏంటంటే ఈజీ ప్రాఫిట్ ఉండాలి అనే ఉద్దేశంతోనే ఇంత తక్కువ ప్రైస్ లో అనేది ఈ రోజు ఇస్తున్నాం తులసి.
ఓకే ఓకే అక్క.
మనకేంటంటే రీసేలర్స్ చాలా సపోర్ట్ ఇస్తున్నారు. మీరు అలాగే సపోర్ట్ ఇస్తా ఉంటే మేము కూడా మీకు ఏంటంటే కొత్త కొత్త డిజైన్స్ తెచ్చి ఇవ్వగలుగుతుంటామండి.
Okay okay,
దానికి మాత్రం అందరికీ కూడా రీసేలర్స్ అందరికీ కూడా చాలా thanks అనేది చెప్తున్నాను.
thank you so much అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ చేయండి. అన్నీ కూడా మనకి ఎప్పటికప్పుడు అప్డేట్స్, ప్రతి కలెక్షన్ కూడా ప్రతి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి క్యాట్లాగ్ ఐటమ్ తులసి. మనకి F4U branded item వస్తుంది.
ఓకే.
మనకి ఇంకోటి ఏంటంటే డిజైన్ అనేది ఇంతకు ముందు F4Uలో ఎప్పుడు రాని డిజైన్ అనేది కొత్త డిజైన్ అనేది మనం తీసుకొచ్చాం తులసి. మనం ఇవన్నీ ఏంటంటే మనకి డైరెక్ట్ గా ఏంటంటే మనం మనకి నచ్చిన కలెక్షన్ అనేది తెచ్చుకోగలుగుతాం. ఎందుకంటే రీసేలర్స్ కి మంచి కలెక్షన్ ఇవ్వాలి, మంచి మోడల్స్ ఇవ్వాలి, వాళ్ళకి తొందరగా సేల్ అయ్యే ఐటమ్ ఇవ్వాలి అని కొన్ని డిజైన్స్ అనేవి సెలెక్షన్ చేసి మరీ మనం ఈ కలెక్షన్ అనేది తెస్తున్నాము. ఎలా అంటే ఏంటంటే వాళ్ళు కొన్ని డిజైన్స్ అనేవి చూపిస్తారు, వాటిల్లో the best designs అనేవి మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం తెస్తున్నాం తులసి.
అవును.
అలాగే ఈ డిజైన్ చూడు మనకి ఎంత బాగుంటదంటే శారీ మొత్తం కూడా ఇలాగా అక్కడక్కడ ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి మనకి బార్డర్ అనేది ఇంతవరకు ఇలాగా పట్టు థ్రెడ్ తో జకాట్ బార్డర్ అనేది ఇంతవరకు F4Uలో రాలేదు తులసి.
వావ్. ఎస్. అవును. ఓకే ఓకే, అంటే స్పెషల్ అనమాట ఇది వచ్చేసరికి మనకి
అవును, ఇది వచ్చేసి మనకి జనవరి 1కి స్పెషల్ ఐటము, కొత్త ఐటము F4U కంపెనీలో.
ఫుల్ ఫ్యాన్సీ వేర్ అసలు.
అవును, మనకి ఇంకోటి ఏంటంటే చూడడానికి ఫ్యాన్సీ వేర్ లాగా ఉంటుంది కానీ ఫుల్ వాషబుల్ అనేది వస్తుంది.
ఓకే అక్క,
630 కటింగ్ కూడా పర్ఫెక్ట్ గా అనేది ఉంటుంది తులసి.
పర్ఫెక్ట్గా.
క్వాలిటీ కూడా చూసుకుంటే చూడు మనకి ఎంత మెత్తగా అంటే క్వాలిటీ లేజర్ క్వాలిటీ అనేది వస్తుంది.
అవును. ఓకే అక్క.
అందువల్ల ఏంటంటే హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది. మనకి డిజైన్ కూడా చూడు, నేను ఒకసారిని మామూలుగా మొత్తం డిజైన్ చూపిస్తాను చూడు తులసి. అసలు ఎంత బాగుంటదంటే ఎవరికైనా మనకేంటంటే కొంచెం హైట్ ఉన్న వాళ్ళకైనా, హైట్ తక్కువ ఉన్న వాళ్ళకైనా, కొద్దిగా లావు ఉన్న వాళ్ళకైనా, ఎవరికైనా కానీ సూటబుల్ అయ్యే డిజైన్ చాలా బాగుంటది.
ఓకే అక్క. అవును, బాగుంది.
ఇలాంటి ఐటమ్ ఏంటంటే రీసేలర్స్ తీసుకెళ్ళినా వాళ్ళకి తొందరగా సేల్ అయిపోతుంది, ప్రాఫిట్ తో సేల్ అయ్యిద్ది.
అవును,
అందుకని చెప్పేసి నేను అంత కన్ఫర్మ్ గానే చెప్తున్నాను తులసి.
కలర్స్ కూడా చాలా బాగా ఇచ్చారు అక్క అసలు.
మనకి కలర్స్ కూడా చూసుకుంటే లైట్ కలర్స్ కాదు, డార్క్ కలర్స్ కాదు, చాలా మంచి కలర్స్, సెలెక్టెడ్ కలర్స్ అనేవి ఇస్తారు Tulasi.
అవును.
Royal blue, black, wine, bottle green, pink, navy blue, maroon, mehndi green, ఇలా 8 కలర్స్ అనేవి వస్తాయి తులసి.
Okay. Yes. Okay. Okay okay. Price అక్క?
మనకి ఇంకోటి ఏంటంటే శారీకి బ్లౌజు పళ్ళు ఎలా వచ్చేది కూడా నేను ఒకసారి క్యాటలాగ్ లో చూపిస్తాను చూడు.
తప్పకుండా. సో క్వాలిటీ కూడా మనకు వచ్చేసరికి ఫైన్ క్వాలిటీ అండి. అలానే మనకు వచ్చేసరికి A4లో ఫస్ట్ టైం ఇలాంటి బార్డర్ అనమాట, అండ్ మిస్ చేసుకోకూడదు.
అవును, F4U మనకి F4U company item అనేది ఫస్ట్ టైం ఈ డిజైన్ అని రావడం.
ఓకే ఓకే.
మనకి హెవీగా పళ్ళు అనేది హెవీ డిజైన్ వచ్చింది.
ఓకే.
బ్లౌజ్ చూసుకుంటే మనకి శారీ ఏ కలర్ లో అయితే ఉంటుందో అదే కలర్ లో ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కి వచ్చేసి మనకి పట్టు బార్డర్ అనేది వస్తుంది.
అవును, పట్టు బార్డర్, ఎందుకంటే శారీకి ఇచ్చిన బార్డరే సేమ్ మనకి బ్లౌజ్కి ఇచ్చారు.
మనకేంటంటే కొంతమంది డిజైన్స్ వస్తే తొందరగా ఇష్టపడరు, కానీ ఇలా ప్లెయిన్ వచ్చేసి బార్డర్ ఇలా వచ్చింది అంటే అటు చిన్న వాళ్ళు కానీ కొంచెం పెద్ద వయసు వాళ్ళు అంటే మిడిల్ ఏజ్ వాళ్ళు కానీ ఎవరైనా కానీ తొందరగా ఇష్టపడతారనమాట మనకి ఇలాగా బ్లౌజ్ అనేది వస్తే.
అవును. అవును, ఎవరైనా. అవును. ఓకే అక్క,
అందువల్ల ఏంటంటే మనకి శారీస్ అనేవి తొందరగా సేల్ అవుతాయి, ప్రాఫిట్స్ తో సేల్ అవుతుంది.
తప్పకుండా. సో మనకి ప్రైస్
మనకి ఇలాగా ఫర్ you company అంటే బయట ప్రైస్ అంతా కూడా ఏంటంటే 580, 600 సెట్ మొత్తం తీసుకుంటేనే ఆ ప్రైస్, విడిగా అయితే ఒక 30 ఎక్స్ట్రా 40 ఎక్స్ట్రా అంటారు.
అవును.
కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో అలాంటి రూల్స్ ఏమీ లేవమ్మా.
ఓకే.
సెట్ అయినా తీసుకోవచ్చు, లేదా సెట్ లో ఒక 4 అయినా చక్కగా మీకు నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు అండి.
ఓకే అక్క.
549 రూపాయలు.
549 రూపీస్ అండి. సో మీరు సెట్లో 4 కలర్స్ అయినా తీసుకోవచ్చు, లేదా సెట్ మొత్తం కూడా తీసుకోవచ్చండి.
అవును తులసి,
ఒక కలర్కి ఒక కలర్ సంబంధమే లేదనమాట. మీకు ప్రతి కలర్ కూడా చక్కగా సేల్ అయిపోతుంది. రీసెల్లర్స్కి, ముఖ్యంగా రీసెల్లర్స్కి అనుకూలంగా ఇచ్చే ప్రైజెస్ షాప్ ఏంటంటే శ్రీలక్ష్మి శారీస్ అనమాట. గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు నచ్చిన శారీ అనేది ఆర్డర్ పెట్టుకోండి. మీ కస్టమర్స్కి, ఎవరైనా కస్టమర్స్ కూడా ఆర్డర్ పెట్టుకుంటే ఇదే శారీ చక్కగా ఇక్కడ నుంచి పంపించుకోవచ్చండి. మీరు శారీ అనేది కూడా విత్ రీజనబుల్ ప్రైస్తో అనమాట. కేవలం ప్రైస్ వచ్చేసరికి 549 రూపాయలు మాత్రమే.
549.
మరొక క్యాటలాగ్ అనేది వాచ్ చేద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి ఏంటంటే క్యాట్లాగ్ ఐటమే, చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్. ఇది కూడా ఏంటంటే మనకి బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది.
ఓకే అక్క.
630 కటింగ్ అనేది వస్తుంది. మనకి క్వాలిటీ వైజ్ గా చూసుకుంటే Tulasi heavy laser quality.
Heavy laser.
మనకి డబల్ లేజర్ అన్నా హెవీ లేజర్ అన్నా కానీ సేమ్ ఇదే క్వాలిటీ అనేది వస్తుంది. మనకి quality చూడు, నేను ఒకసారి ఫస్ట్ క్వాలిటీ గురించి చెప్తాను.
Okay okay,
మనకి చాలా మెత్తగా ఉంటది, లైట్ వెయిట్ ఉంటది.
తప్పకుండా. ఓకే
ఇంకోటి ఏంటంటే డిజైన్ మనకంతా కూడా floral design, classy design వస్తుంది.
okay, క్లాసీ డిజైన్. అవును.
మనకేంటంటే చూడడానికి ఫ్యాన్సీ శారీస్ లాగా ఉంటాయి కానీ వాషబుల్ శారీస్ అన్నది ఎవ్వరు అనుకోరు తులసి.
ఓకే ఓకే,
చాలా మెత్తగా లైట్ వెయిట్ ఉంటది.
బాగుంది.
ఇంకోటి ఏంటంటే మనకి పట్టు బార్డర్, సిల్వర్ పట్టు బార్డర్.
పట్టు బార్డర్.
మనకి ఇదివరకు అంతా జెర్రీ కాపర్ అలా వచ్చాయి.
అవును
ఇది వచ్చేసి మనకి సిల్వర్ పట్టు బార్డర్.
అవును. ఓకే అక్క.
బార్డర్ కూడా చూసుకుంటే మనకి పెద్ద బార్డర్ రాదు, అలాగని చిన్న బార్డర్ కాకుండా మీడియం సైజులో అనేది వస్తుంది. మనకి శారీస్ చూసుకుంటే చూడు, శారీ మొత్తం కూడా ఫుల్ గా ఫ్లోరల్ డిజైన్ ఎలా ఉంటదంటే ఇదంతా కూడా ఏంటంటే మనకి ఒక 700-800 రూపాయలు అమ్మే ఫ్యాన్సీ శారీస్ లాగా అనేది ఈ డిజైన్ వస్తుంది.
ఫ్లోరల్ డిజైన్. ఓకే,
నేను ఒక శారీ అనేది కూడా చూడు, డిజైన్ అంతా కూడా ఒకసారి చూపిస్తాను. ఒక శారీ ఓపెన్ చేసి
తప్పకుండా. అలానే కలర్స్ అన్ని కూడా మీకు వచ్చేసరికి చాలా పేస్ట్రీ కలర్స్ అయితే ఇచ్చారనమాట. అండ్ మీరు గమనించుకోవచ్చు 8 కలర్స్ అయితే వచ్చాయండి క్లాట్లాగ్ వచ్చేసరికి.
మనకి చూడు శారీ చూడు తులసి.
వావ్, అవును,
అసలు ఈ శారీ ఏంటంటే కుట్టిప్పేసి పట్టుకుంటుంటేనే నాకు క్లాత్ అనేది జారిపోతుంది అనమాట, అంత మెత్తగా అనేది ఉంది.
జారిపోతుంది అంత సాఫ్ట్నెస్ గా.
మనకి శారీ డిజైన్ చూడు, పైన కూడా ఏంటంటే పైన కింద సేమ్ బార్డర్ అనేది వస్తుంది.
ఓకే అక్క. Same border. Okay
మనకి శారీ మొత్తం కూడా ఇలా ఫుల్ డిజైన్ వస్తుంది. చాలా హెవీ క్వాలిటీ అండి.
okay okay,
resellers కి మంచి లాభాలు ఇచ్చే ఐటమ్.
nice.
ఇలాంటి ఐటమ్ ఏంటంటే మీరు సేల్ చేసినా గానీ మీ కస్టమర్ అనేవాళ్ళు మీ దగ్గర రిపీటెడ్ ఆర్డర్ అనేది పెడుతుంటారండి.
Okay
ఒక శారీ కొన్న వాళ్ళు 4 శారీస్ తీసుకుందాం అనేటట్టు ఉంటది క్వాలిటీ మాత్రం.
okay అక్క.
మనకి కటింగ్ కూడా ఏంటంటే కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకి కూడా కంపల్సరీ సరిపోయే శారీస్.
ఓకే
630 కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఎందుకంటే కన్ఫర్మ్ గా ఇవి ఆ కొలతలు అనేవి పర్ఫెక్ట్ గా వస్తాయి కాబట్టి నేను అంత కాన్ఫిడెన్స్ గా అనేది చెప్తున్నానండి.
ఓకే ఓకే.
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే తులసి, మనకి శారీ కలర్ వచ్చినా గానీ మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
బా, చాలా బాగుంది. మంచి క్లాస్ ఐటమ్ కదక్క అసలు.
ప్లెయిన్ వచ్చేసి ప్లెయిన్ లాగా వచ్చేసి మనకి సెల్ఫ్ డిజైన్ ఉంటున్నా గానీ ప్లెయిన్ లాగా అనిపిస్తుంది.
అవును.
కొంచెం పెద్ద వాళ్ళకైనా బాగుంటది, చిన్న ఏజ్ కాడ నుంచి మిడిల్ ఏజ్ వరకు అందరికీ సరిపోయిద్ది.
అవును, తప్పకుండా.
మనకి హ్యాండ్స్ కి వచ్చేసరికి కూడా చూడు తులసి, పట్టు బార్డర్ అనేది వస్తుంది.
కలర్స్ చాలా బాగున్నాయి. అవును, సేమ్ మనకి బార్డర్ ఏదైతే ఉందో సేమ్ అదే బార్డర్ హ్యాండ్స్కి ఇచ్చేసారండి.
మనకి కలర్స్ కూడా చూసుకుంటే అన్ని పేస్టల్ కలర్స్.
అవునక్క.
మనకి ఏంటంటే ఆనియన్ పింక్, పిస్తా గ్రీను, మనకి ఇది వచ్చేసి సపోటా కలర్ వస్తుంది.
Yes, sapota colour,
light, చాలా లైట్ వైన్ కలర్ అనేది వస్తుంది మనకి.
wine colour, lavender colour, grey colour.
Cement colour, మనకి ఇది వచ్చేసి బిస్కెట్ కలర్ వస్తుంది.
అవును,
ఇది వచ్చేసి శనగపిండి కలరు, ప్యారెట్ గ్రీన్ లోనే చాలా లైట్ ప్యారెట్ గ్రీన్.
భలే ఉన్నాయి కదక్క. అవును,
మనకి చాలా మంచి క్లాసీ ఐటమ్, బయట దొరకని ఐటమ్ అనేది చూపిస్తున్నామండి.
అది కూడా బ్రాండెడ్ ఐటమ్. ఓకే అక్క.
మనకి ఇంకోటి ఏంటంటే దీంట్లో స్పెషల్ ఏంటంటే తులసి, ఎవరైనా సడన్ గా చూస్తే మనకి ఏంటంటే ఫ్యాన్సీ శారీస్ అనుకుంటారు, కానీ ఫ్యాన్సీ కాదు, ఫుల్ వాషబుల్ వస్తుంది.
ఫ్యాన్సీ శారీస్. అవును, ఫుల్ వాషబుల్.
చూడడానికి ఫ్యాన్సీ లాగా ఉంటుంది, ఫుల్ వాషబుల్.
అవును, ఫుల్ వాషబుల్.
630 కటింగ్, మనకి బ్రాండెడ్ ఐటమ్.
ఓకే అక్క.
ప్రైస్ చూసుకుంటే 549 రూపాయలు తులసి.
బా ఎగ్జాక్ట్లీ, నేనైతే మాత్రం 749, 800 అలా ఉంటుంది అనుకున్నా.
అసలు ఏం కాదు తులసి,
ఎందుకంటే ఫుల్ క్లాసీ, అలానే మనకు వచ్చరికి ఫ్యాన్సీ వే లుక్ కాబట్టి, అది కూడా దట్టు మనకి బాక్స్ ఐటమ్ అయితే వస్తుందండి. కేటలాగ్ అనగానే మీరు టచ్ చేస్తే మీకు అర్థమైపోతుంది క్వాలిటీ కానీ డిజైన్ కానీ చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ప్రైస్ మాత్రం ఇంత మెస్పరైజింగ్ ప్రైస్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. కేవలం 500
549 రూపాయలు.
ఓకే, 549 రూపీస్ అండి, 549 రూపాయలు మాత్రమే.
మనకి బ్లౌజు పళ్ళు చూడు ఎంత హెవీగా వస్తుందంటే, మనకి పళ్ళు కూడా చూడు తులసి, పెద్ద పళ్ళు వస్తుంది, 1 మీటర్ పైన వస్తుంది పళ్ళు.
అవును, ఎందుకంటే చాలా బాగుంది. పెద్ద పళ్ళు. ఓకే ఓకే,
బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి చాలా పెద్ద బ్లౌజ్ వస్తుంది, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి కూడా కంపల్సరీ సరిపోయేటట్టు అనేది వస్తుందండి.
సరిపోయింది. ఓకే అక్క.
కానీ ఇంత హెవీ క్వాలిటీ కూడా 549.
Okay
resellers ఎవ్వరు కూడా ఈ ఐటమ్ అనేది మిస్ అవ్వద్దండి, చాలా మంచి ఐటమ్, కొత్త ఐటమ్.
okay ఓకే
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు.
ఓకే.
ఫ్యాన్సీ పట్టు కాదు, లైట్ వెయిట్ సాఫ్టీ పట్టు అనమాట. మనకి చాలా సాఫ్ట్ గా ఉంటది, లైట్ వెయిట్ ఉంటది. మనకి శారీ మొత్తం కూడా ఏంటంటే చాలా రిచ్ లుక్ ఉంటది.
ఓకే అక్క.
ఇంకోటి ఏంటంటే స్పెషల్ ఏంటంటే మనకి బ్లౌజ్ అనేది చాలా హెవీగా, మనకి బ్లౌజ్ అంతా కూడా హ్యాండ్స్ చూడు చాలా హెవీగా మగ్గం వర్క్, స్టోన్ వర్క్ అనేది వస్తుంది.
హెవీగా.
మనకి బ్లౌజ్ మొత్తం కూడా ఇలా చిన్న చిన్న బుట్టీస్ వస్తాయి.
ఓకే అక్క.
హ్యాండ్స్ కి వచ్చేసి కట్ బార్డర్ వచ్చి హెవీ వర్క్ వస్తుంది.
ఓకే అక్క.
మనకి ఇది సెట్ కి వచ్చేసి ఇలాగ 8 కలర్ చార్ట్.
8 colour chart.
మనకి శారీస్ ఏంటంటే బయట ఎక్కడైనా సరే సాఫ్టీ పట్టు అంటే కొంచెం వెయిట్ ఉంటదేమో, బ్లౌజ్ వర్క్ వచ్చింది కదా అలా అనుకుంటారు, కానీ అలా ఏం కాదండి.
ఓకే.
చాలా లైట్ వెయిట్ ఉంటది. క్లాత్ కూడా ఏంటంటే చాలా స్మూత్ గా అనేది ఉంటది. మనకి బ్లౌజ్ కూడా చాలా హెవీ వర్క్ వచ్చేసి పట్టు ఫ్యాబ్రిక్ మీద వర్క్ అనేది వస్తుంది.
ఓకే.
మనకి కలర్ చార్ట్ చూసుకుంటే ఇలా 8 కలర్స్ చార్ట్. మనకి ఎల్లోకి వచ్చేసి మనకి Green, royal బ్లూకి వచ్చేసి మనకి పింక్, పింక్ కి వచ్చేసి నావీ బ్లూ, ఇది వచ్చేసి స్కై బ్లూ, స్కై బ్లూకి వచ్చేసి నావీ బ్లూ, డార్క్ గ్రీన్ కి పింక్, మనకి Rama green కూడా వచ్చేసి పింక్ వస్తుంది.
Mango green. Okay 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 అక్క. Navy blue. Okay. Pink.
వైన్ షేడ్ కి వచ్చేసి రామా గ్రీన్, మనకి ఇది వచ్చేసి రాయల్ బ్లూ లోనే చాలా dark colour, pink colour border వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి పింక్ వస్తుంది.
Rama green. Okay
8 కలర్ చార్ట్ తులసి. ఈ శారీస్ అంతా కూడా ఏంటంటే మనకి బయట అంతా 700 అనేది సేల్ చేస్తున్నారు, కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి 649 రూపాయలు తులసి.
okay అక్క. విత్ బ్లౌజ్తో కలిపి మనకి.
బ్లౌజ్ లో కూడా కలిపి మనకి ఈ బ్లౌజ్ అనేది బయట వర్క్ అనేది మనకి బయట అంతా కూడా ఏంటంటే ఓ 200 300 అనేది బ్లౌజ్ వర్కే ఉంటది.
అవును
కానీ శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి శారీకి పళ్ళు కూడా ఏంటంటే రిచ్ పళ్ళు వస్తుంది.
అవును.
రిచ్ పళ్ళు వచ్చి బ్లౌజ్ వర్క్ వచ్చి కూడా 649 రూపాయలు తులసి.
649 రూపీస్ అండి. బ్లౌజ్ కూడా మీకు వచ్చరికి హెవీ క్వాలిటీ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చరికి మనకి హాఫ్ పట్టు మీద మొత్తం కూడా మనకి ఇట్లా మనకి స్టోన్స్ వర్క్, అలానే మనకి ఇలా జరీ వర్క్ అయితే ఇచ్చేసారనమాట. మీకు చాలా అంటే చాలా లైట్ వెయిట్, అలానే కట్ వర్క్ తో పాటు ఇట్లా మీకు బ్యాక్ టర్న్ చేసి కూడా చూపిస్తాము. మీకు గుచ్చుకోవడం కానీ అలా ఏం ఉండదు అనమాట. అండ్ శారీ మొత్తం కూడా ఇట్లా మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా గోల్డ్ బుట్టా అయితే వచ్చేస్తుందండి. అండ్ బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా చాలా చిన్న బార్డర్ అయితే ఇచ్చారు. చాలా మంది చిన్న బార్డర్ అడుగుతారు కాబట్టి. సో ఇదన్నీ కూడా మనకి బాక్స్ ఐటమ్ అయితే వస్తాయి. అండ్ మనకి శారీ విత్ బ్లౌజ్ వచ్చేసరికి కేవలం 649 రూపాయలు మాత్రమేనండి.
49.
అండ్ 8 కలర్స్ అయితే ఉన్నాయి. 8 కలర్స్ లో మీరు 4 కలర్స్ అయినా పక్కాగా తీసుకోవచ్చు. లేదా మీకు వచ్చేసరికి 2 కావాలన్నా 3 కావాలన్నా కూడా పర్చేస్ చేయొచ్చు అనమాట. సేమ్ ప్రైస్ ఉంటుంది, 649 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మన క్యాటలాగ్ లోకి అయితే వెళ్ళిపోదాం. Next item.
Next item కూడా వచ్చేసి క్యాట్లాగ్ ఐటమ్ తులసి.
ఓకే అక్క.
మనకి ఏంటంటే ఇది కూడా బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది. 630 కటింగ్.
Okay.
మనకి డిజైన్ కూడా ఏంటంటే చాలా మంచి డిజైన్, కొత్త డిజైన్ వస్తుంది. ఇంతకు ముందు కొంచెం దీనికి దగ్గరలో ఉండే డిజైన్ అనేది పెట్టాను తులసి ఇదే Branded లో.
Okay. Okay.
కానీ రీసేలర్స్ మాత్రం అందరూ కూడా సెట్ వైజ్ గా చాలా బాగా తీసుకున్నారు. మళ్ళీ ఇంకా రీస్టాక్ అడుగుతున్నారు, కానీ Same design దొరకలేదు.
Okay.
దాంట్లోనే కొత్త డిజైన్ అనేది తెప్పించాము.
Okay.
మనకి ఫ్యాబ్రిక్ చూసుకుంటే heavy georgette, double georgette వస్తుంది.
Heavy georgette.
మనకి శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ బంచెస్ వచ్చేసి ఇలాగ సిల్వర్ గిట్టర్ అనేది మనకు వస్తుంది.
ఇది మనకి సిల్వర్ గ్లిటర్ అనమాట.
అవును, మనకి ఏంటంటే ఎంత వాష్ చేసినా మనకి పాయిల్ ప్రింట్ అలా అయితే పోతుంది.
ఓకే
కాకపోతే ఇది గిల్టర్ కదా, అసలు మనకి ఎన్ని వాష్ల తర్వాత అయినా సరే మనకి పొరపాటున కూడా పోదు, రెండు వైపులా ఒకేలాగా ఉంటది.
ఓకే ఓకే డన్. తప్పకుండా.
మనకి కలర్ చార్ట్ చూసుకుంటే మంచి మనకి ఏంటంటే classy colour chart.
Classic colours.
అటు లైట్ కలర్స్ కాదు, ఇటు డార్క్ కాదు.
అవును.
మనకి మీడియంగా ఏంటంటే కొంచెం చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ దాకా సెట్ అయిపోయేటట్టు.
అంటే కొంచెం అందరూ లైక్ చేసే కలర్స్ లాగా, అంటే మొరట్టుగా ఉంది, ఎబ్బట్టిగా ఉంది, నాకు వద్దు అలా అనకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేసే కలర్స్ అండి.
అవును,
చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉన్నాయి.
అందరూ ఇష్టపడే కలర్స్. మనకి దీంట్లో కూడా 8 కలర్స్ వస్తాయి.
8 కలర్స్ అనమాట. ఓకే
లైట్ రామా గ్రీన్ లో లైట్ కలరు, సపోటా colour, orange, parrot green, grey colour.
ఓకే అక్క. Yes. Okay.
ఇది వచ్చేసి మనకి గ్రీన్ లోనే light green.
Lux green type అనమాట. Lux green, Sandal colour అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి లైట్ కనకాంబరం షేడ్ అనమాట. ఇదంతా కూడా మీకు వచ్చేసరికి గ్లిటర్ వస్తుందండి. స్టోన్ వర్క్ అని కూడా కొంతమంది అడిగారు. సో ఇదంతా కూడా మనకి గ్లిటర్ వస్తుంది అనమాట. మీరు డిజైన్ కూడా గమనించుకోవచ్చు. ప్రైస్ ఎలా పడుతుంది అక్క?
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా కూడా 450 అలా సేల్ చేస్తున్నారు తులసి. ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి 399 రూపాయలు. ఈ ప్రైస్ అనేది మనం న్యూ ఇయర్ స్పెషల్ కింద రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఈ ప్రైస్ లో అనేది పెడుతున్నాం.
ఓకే, తప్పకుండా.
399 రూపాయలు. హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది. క్యాట్లాగ్ ఐటమ్ మనకి 630 కటింగ్, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. చాలా మంచి ఐటమ్, మీకు మంచి లాభాలను ఇచ్చే ఐటమ్.
ఓకే అక్క. అండ్ బ్రాండెడ్ కంపెనీ వస్తుంది. అది కూడా మనకి న్యూ ఇయర్ స్పెషల్ సందర్భంగా కేవలం 399 రూపాయలండి.
అవును,
క్యాటలాగ్ అది కూడా మనకి ఇంత తక్కువ ప్రైస్లో ఇంత రీజనబుల్గా క్యాటలాగ్ ఐటమ్ కూడా అయితే ఉంటుంది. అది కూడా మనకి హెవీ బ్రాండెడ్ కంపెనీ, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. మీకు టైజిల్స్ వస్తాయి. అలానే డిజైన్ చాలా కొత్త డిజైన్ అండ్ హెవీ జార్జెట్ అయితే వస్తుందండి. మీకు టచ్ చేస్తే అర్థమవుతుంది ఫ్యాబ్రిక్ అనేది ఎలా ఉంటుందని చెప్పేసి. సో బ్లౌజ్ కూడా ఒక్కసారి గమనించండి.
మనకి సెల్ఫ్ కలర్ వచ్చిన డిజైన్ అనేది మాత్రం చాలా డిఫరెంట్ గా వస్తుంది తులసి.
అవును. ఓకే అక్క.
ఇంకోటి, నిన్న ఒక సిస్టర్ వచ్చారు. మనకేంటంటే తను దాదాపు అనంతపురం దగ్గర నుంచి వచ్చారు.
ఓకే అక్క.
చాలా బాగా తీసుకున్నారు. తను ఫుల్ సాటిస్ఫాక్షన్ అయింది. ఎందుకంటే మన దగ్గర క్వాలిటీ కానీ రేట్లు కానీ చాలా రీజనబుల్ గా ఉన్నాయి, మంచి క్వాలిటీ ఇచ్చింది అని చెప్పేసి తను కొత్తగా స్టార్ట్ చేశారంట.
అవును.
నాకైతే తెలియదు, గుర్తులేదు. ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకున్నారంట. కానీ అవి బాగా సేల్ అయినాయి.
ఓకే.
రిపీటెడ్ గా కస్టమర్ కూడా నాకు చాలా మంచిగా ఏంటంటే మీ దగ్గర తీసుకున్న క్వాలిటీ చాలా బాగుందని చెప్పేసి చెప్పారక్క, అందుకని చెప్పేసి ఇప్పుడు ప్రత్యేకంగా మళ్ళీ నేను వచ్చానక్క అని చెప్పేసి కొంచెం పెద్ద అమౌంట్ లోనే తీసుకుంది తులసి.
Okay okay, super. Thank you so much sister.
కానీ చాలా బాగా నాకు అలాంటప్పుడు ఏమనిపించింది అంటే మనం ఇంకా కొంచెం తక్కువ ప్రైస్ లో ఇంకా మంచి క్వాలిటీ ఇద్దాం అనిపించింది.
Anantapuram నుంచి వచ్చారు. ఓకే,
అందుకని చెప్పేసి ఈ ఐటమ్ ఏంటంటే 450 అమ్మే ఐటమ్ మనం 400 లోనే 399 రూపీస్ అనేది ఇస్తున్నాం తులసి.
తప్పకుండా. సో డిజైన్ కూడా గమనిస్తున్నారు కదా, మంచి క్యాటలాగ్ ఐటమ్ అండి. Thank you sister. Anantapuram నుంచి వచ్చి కూడా శ్రీలక్ష్మి శారీస్లో శారీస్ కొని, అది కూడా అక్కకి తెలియకుండానే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకొని మళ్ళీ వచ్చారంటే చాలా గ్రేట్.
అవును,
Thanks అక్క. సో ఐటమ్ అనేది కూడా మీకు ఎప్పటికప్పుడు న్యూ అప్డేట్స్ అండి. 1 వీక్ కూడా కాదు, ఒక 2 డేస్ ఉంటే గొప్ప. ప్రతి ఐటమ్ కూడా మీకు డిఫరెంట్గానే చేంజ్ అయిపోతూనే ఉంటుంది.
మనకేంటంటే మనం ప్రతి రోజు ఇడిసి రోజు, ఒక రోజు తర్వాత ఒక రోజు అలా వీడియోలు అనేది వారానికి 4 వీడియోలు పెడుతున్నాం.
అవును అవునక్క, అవును.
పెట్టిన ప్రతి వీడియోలో ఐటమ్ కూడా తులసి కస్టమర్స్ అంతా కూడా రీసేలర్స్ చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు.
తప్పకుండా.
మనం ఈ రోజు వీడియో పెడితే మన దగ్గర తర్వాత రోజు కల్లా ఐటమ్ అంతా అయిపోతుంది.
అవును, ఎందుకంటే న్యూ అప్డేట్ కాబట్టి.
ఏంటంటే అన్ని కూడా మళ్ళీ 3 సెట్లు 4 సెట్లు అలా తెప్పిస్తున్నా. కానీ ఐటమ్ అనేది మాత్రం చక్కగా అయిపోతుంది.
ఓకే ఓకే,
అంటే ఏంటంటే రీసేలర్స్ కి మన ఐటమ్ నచ్చింది, క్వాలిటీ నచ్చింది, ప్రైజెస్ నచ్చినాయి, వాళ్ళకి బాగా సేల్ అవుతుంది.
నచ్చింది. అవును అవును, ఎస్,
అందువల్ల ఏంటంటే రిపీటెడ్ ఆర్డర్ పెట్టుకుంటున్నారు.
తప్పకుండా.
చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే మాత్రం.
ఓకే ఓకే, సో శ్రీ అక్క హ్యాపీనెస్ తెలుస్తుంది, మన ధనక్క happiness. Thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా శ్రీలక్ష్మి శారీస్కి వచ్చి హోల్సేల్ కావచ్చు, రిటైల్గా కావచ్చు, లేకపోతే మీరు కొత్తగా స్టార్ట్ చేస్తున్నామన్నా కూడా చూసి చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి మంచి క్యాటలాగ్స్, కాటన్స్ కానీ పట్టు కానీ ఏ ఐటమ్ అయినా మీరు పర్చేస్ చేయొచ్చు అనమాట. ఇది మాత్రం మనకి ప్రైస్ 399 రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కాటన్ శారీస్ తులసి. మనం ఇంతకు ముందు వీడియోలో కూడా అనేది కొన్ని కాటన్ శారీస్ అనేది చూపించాం.
ఓకే, అవును.
రీసేలర్స్ మళ్ళీ రిపీటెడ్ గా అడిగారు, ఆ స్టాక్ అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ అడిగారు.
ఓకే అక్క.
అందుకని చెప్పేసి మళ్ళీ కొత్త స్టాక్ కొత్త డిజైన్స్ తీసుకొచ్చి చూపిస్తున్నాను తులసి.
ఓకే.
మనకి హెవీ 10 పట్టి కాటన్. మనకి 10 పట్టి కాటన్ అంటే అందరికీ తెలిసిందే, మనం ప్రత్యేకంగా చెప్పాల్సిందేం లేదు. కాకపోతే ఏంటంటే మన దగ్గర మళ్ళీ ఐటమ్ రీస్టాక్ అయింది అనే ఉద్దేశంతో మనం కస్టమర్ కి చెప్పాలి అనే ఉద్దేశంతో చూపిస్తున్నాను.
ఓకే, అవును. ఓకే అక్క.
మనకి చాలా హెవీ క్వాలిటీ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. మనకి మొత్తం కూడా ఏంటంటే బార్డర్ వచ్చేసి ఇలా పెద్ద బార్డర్ వచ్చి శారీ మొత్తం కూడా ఇలాగ లైన్స్ అనేవి రన్ అవుతాయి.
పెద్ద బార్డర్ వస్తుంది. Okay okay,
sari with blouse వస్తుంది, హెవీ క్వాలిటీ, 320 రూపాయలు తులసి.
320 రూపాయలు. ఆల్రెడీ పర్చేస్ చేసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుందండి. సో కొత్తగా ఎవరైతే చూస్తారో 10 పట్టి శారీస్ అనేది కూడా మీరు ఒకసారి క్వాలిటీ గమనించండి. ప్యూర్ 100% కాటన్ ఉంటుంది. అది కూడా మనకి శారీ మొత్తం కూడా ఇలా 10 జరీ లైన్స్ అయితే వస్తాయన్నమాట. మీకు వచ్చరికి ఇలా మనకి బ్రాడ్ బాందిని డిజైన్ వస్తుంది, అలానే మనకి సన్న బాందిని వస్తుంది, ఇట్లా మనకి షుబూరి డిజైన్ టైప్ అయితే ఉంటుంది. ప్రైస్ మాత్రం కేవలం 320 రూపాయలు మాత్రమే.
20 రూపాయలు.
శారీ విత్ బ్లౌజ్ మనకి బోర్డర్ లో ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో ఈ టైప్ లో అనేది మనకి బ్లౌజ్ వస్తుంది తులసి.
ఓకే అక్క. అవును, అప్పుడు బ్లౌజ్ కూడా 10 పట్టి సేమ్ అలానే వస్తుంది లైన్స్ అనేది.
అలాగే వస్తుంది.
ఓకే అక్క, 320 రూపీస్. నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి మలై కాటన్ శారీస్ తులసి.
ఓకే అక్క.
మలై కాటన్ లోనే మనకి ఏంటంటే కొన్ని కొత్త డిజైన్స్ తెచ్చాము.
ఓకే.
వాటిల్లో ఒక 4-5 డిజైన్స్ అనేది చూపిస్తాను. మనకి ఇది వచ్చేసి మలై కాటన్ వస్తుంది.
ఓకే.
మనకి గంజి ఇస్త్రీ అన్నది అవసరం ఉండదు తులసి. మనకి ఏంటంటే ఇదంతా కూడా ఏంటంటే పోచంపల్లి డిజైన్ వస్తుంది.
Okay.
మనకి బార్డర్ వచ్చేసరికి ఫుల్ కాంట్రాస్ట్ లో ఇలాగ మిడిల్ బార్డర్ అంటే మీడియం సైజ్ లో బార్డర్ అనేది వస్తుంది.
Medium size. Okay.
ఇది కూడా ఏంటంటే మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
Sari with blouse border A colour అయితే ఉంటుందో సేమ్ అదే కలర్ బార్డర్ బ్లౌజ్ అయితే వస్తుందండి.
sari with బ్లౌజ్
దానికి శారీ మీద ఉన్న కలర్ మనకి హ్యాండ్స్కి ఇస్తారనమాట. అండ్ కింద డిజైన్ అక్క?
అది వచ్చేసి మనకి కలంకారీ డిజైన్ వస్తుంది.
ఓకే అక్క.
మనకి ఇది కూడా ఏంటంటే శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. మనకి దీనికి కూడా ఏంటంటే మనకి బోర్డర్ ఏ కలర్ లో అయితే ఉంటుందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ అంతా వచ్చేసి ప్లేన్, హ్యాండ్స్ కి వచ్చేసరికి మనకి కలంకారీ డిజైన్ అనేది వస్తుంది తులసి.
అవును. ఓకే ఓకే.
మనకి సెట్ కి వచ్చేసి మనకి కలంకారీ డిజైన్ లో వచ్చేసి 4 కలర్స్ వస్తాయి. పోచంపల్లి డిజైన్ లో వచ్చేసి 5 కలర్స్. మనకి కలర్ చార్ట్ మాత్రం same colour chart same colour combinations వస్తాయి.
5 కలర్స్. ఓకే అక్క.
ప్రైస్ చూసుకున్నా కానీ బయట అంతా మార్కెట్ అంతా కూడా మనకి ఏంటంటే 500 దాకా సేల్ చేస్తున్నారు. మన శ్రీలక్ష్మి శారీస్ లో రీసేలర్స్ కోసమని 449 రూపాయలు తులసి.
ఓకే, మలై కాటన్ అండి. మనకు వచ్చేసరికి 100% కాటన్ అయితే ఉంటుంది. మీకు శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. మొత్తం కూడా మనకి కింద డిజైన్ లో 4 కలర్స్, పైన డిజైన్ లో 6 కలర్స్ అయితే ఇచ్చేసేసారు. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం 449 రూపాయలు మాత్రమే.